ఏముండదు.
క్లోజ్ చేయకూడదు.
నమస్తే డిఎంహెచ్ఓ గారు.
అదే ఆఫ్ ఉంటుందంట, క్లోజ్ చేయొద్దు.
ఇప్పుడు మీ మీ డిపార్ట్మెంట్ ఎట్టుంటే అందరూ బీగాలు వేసుకుని పోతున్నారు, ఆఫీస్ కూడా లేకుండా, ఆఫీసులో కూడా మనుషులు లేకుండా బీగాలు వేసుకుని పోతారు.
హాస్పిటల్
ఇంకా ఏం సర్వీస్ చేస్తారు? ఎక్కడంటే ఇప్పుడు ఇక్కడ మైదుకూరు మున్సిపాలిటీలో కృష్ణాపురము ఆడ నేను దాని ముందరనే ఉన్నా, అంతా బీగం వేసుకొని ఉండరు ఎవరు, ఆఫీసులో ఎవరు ఒకరు లేరు, బీగం వేసిపోయినారు.
కృష్ణాపురం, మైదుకూరు మున్సిపాలిటీ, కృష్ణాపురం హాస్పిటల్
నేను స్పాట్కి వచ్చింది.
శివపురం ముందర ఉంది.
ఇక్కడ శివపురం పక్కలో ఉంది, శివపురం పక్కలో ఉంది
హాస్పిటల్ హాస్పిటల్ పదో వార్డు.
యూపీఎస్సీ అది. అసలు ఎవరు బీగం వేసిపోయినారంటే దారుణం. ఎవరు ఒకరిద్దరు లేరంటే సరే, బీగం వేసిపోయినారంటే ఇంకేంది అర్థము? ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ తీసుకొని ఎందుకు మీ బీగం వేసి వాళ్ళ మీద ఇమ్మీడియట్ సస్పెండ్ చేసేసేయండి. ఎట్టి పరిస్థితిలో ఉంటే ఒప్పుకోండి.
మెడికల్
ఇన్ని స్పాట్లో ఉండ అసలు బీగం వేసి ఎవరు లేరు అసలు ఇక్కడ.
మెడికల్ సర్వీసెస్ క్లోజ్ చేయకూడదు.
ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి ఇది.
హాస్పిటల్కి.